షలోం. దేవుని పేరట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనము. శిష్యులు గొప్ప పరీక్షా సమయాన్ని ఎదుర్కోబోతున్నారు. ఈ పరీక్షకు సిద్ధపడేందుకు సరైన పద్ధతి నిద్రపోవడం కాదు. విషమ పరీక్ష, దుష్ప్రేరేపణ సమయాల్లో శరీర స్వభావము ఎప్పుడు మనకు అండగా నిలవదు. మన కౌగిట్లోనే ఉన్న ద్రోహి వంటిది శరీర స్వభావము. విషమ పరీక్ష, దుష్ప్రేరేపణలపై మన ఆత్మ విజయం సాధించాలంటే మనకు రెండు విషయాలు ఎంతగానో అవసరం. అవి ఒకటి మెలకువగా కనిపెట్టడం, రెండవది ప్రార్థన. ప్రార్థన శక్తి ఒక మనిషికి గొప్ప ఔషధంలా పనిచేస్తుంది. మనం దేవుని చిత్తానుసారంగా జీవిస్తున్నప్పుడు అనుకున్న పనులు జరగాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థించడమే మనకున్న ఏకైక బలం. నీవు రోజు ఎక్కడికి వెళ్ళినా ఒక చిన్న ప్రార్థన చేసుకుని వెళ్తే దేవుడు నీకు ఆ రోజంతా తన హస్తపు నీడలో కాపాడి క్షేమంగా ఇంటికి చేరుస్తాడు. ఒక చిన్న ప్రార్థన పెద్ద విజయాన్ని ఇస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధుడమైన ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మేము నీ సన్నిధిలో ప్రార్థనలో గడిపినట్లయితే శిష్యుల వలె శోధనలో ప్రవేశించకుండునట్లు మమ్మల్ని కాచి కాపాడే దేవుడు తండ్రి, నీకే స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాము. ప్రార్థనతో మేము ఏ పని మొదలుపెట్టినా మాకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, నీకే వందనాలు. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి యేసయ్య. ఇంతవరకు నీవు చేసిన మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొందియున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న మీ అందరినీ దేవుడు దీవించునుగాక.